పేదలకు చెందవలసిన వివిధ రకముల ప్రభుత్వ భూములు పాలకుల కనుసన్నలోని కబ్జాలు గురవుతున్నాయని, పోరాటాల ద్వారానే పేదలకు భూములను హక్కులను సాధించుకోవాలని బహుజన లెఫ్ట్ ఫ్రంట్ రాష్ట్ర చైర్మన్ నల్ల సూర్యప్రకాష్ పిలుపునిచ్చారు. బహుజన లెఫ్ట్ ఫ్రంట్ బిఎల్ఎఫ్ ఆధ్వర్యంలో వరంగల్ ఉమ్మడి జిల్లా సదస్సు కన్వీనర్ నల్ల ప్రతాప్ అధ్యక్షతన స్థానిక ఓంకార్ భవన ఆవరణలో జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథి నల్ల సూర్యప్రకాష్ మాట్లాడుతూ, నైజాం రజాకార్ల వ్యతిరేకంగా భూమి భుక్తి విముక్తి కోసం పోరాడి భూములను సాధించుకుంటేనే నేడు కూడా స్వరాష్ట్రము పాలనలో భూమి కోసం పోరాడవలసి దుస్థితి నెలకొనడం సిగ్గుచేటు అన్నారు. దళితులు, గిరిజనులు, బీసీలు, మైనార్టీలకు అధిక శాతం భూమి లేని నిరుపేదలుగా, శ్రమజీవులుగా, కనీస సౌకర్యాలు అందని సామాజిక తరగతులుగా జీవిస్తున్నారు. సంక్షేమ పథకాలు ఆశపెట్టి జీవనాధారం నిలవలసిన భూమి, ఉపాధి, వైద్యం, విద్య అందకుండా పోతుందని అన్నారు. ఎంసీపీఐయు రాష్ట్ర కార్యదర్శి గాదెగోని రవి మాట్లాడుతూ, చరిత్రలో పోరాడకుండా భూమి దక్కని దాఖలు లేవని, పాలకులు ఎప్పుడూ దోపిడీదారులకు, కబ్జాదారులకు పక్షమున ఉంటారని.
తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు బహుజన లెఫ్ట్ ఫ్రంట్ ఆధ్వర్యంలో భూ సదస్సు ఓంకార్ భవన్ వరంగల్లో జరుగుతూ ఉంది. ఈ భూ సదస్సు ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, దేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతూ ఉంది. ఇప్పటికీ ఇంటి స్థలాలు లేకుండా, కనీస వ్యవసాయం చేసుకోవడానికి ఎకరము 2 ఎకరము భూమి లేకుండా ఉండబడినటువంటి ప్రజలు కోట్లలో ఉన్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా సుమారు 80 కోట్ల మంది ప్రజలకు రేషన్ కార్డు ద్వారా బియ్యం ఇస్తున్నామని చెప్పి ఈ ప్రభుత్వం చెప్తా ఉన్నది. కానీ పల్లారాజేశ్వరరెడ్డి కానీ, లేకపోతే మంత్రి మల్లారెడ్డి, మాజీ మంత్రి మల్లారెడ్డి కానీ, ఇంకా అనేక మంది కోటీశ్వరులుగా ఉండడమే కాకుండా వాళ్ళ చెంత వందలాది ఎకరాల భూములు ఉన్నాయి. ఆ భూములు పోను ఇంకా విద్యాలయాలు, వైద్యాలయాలు, ఇంకా అనేక రకాలుగా ఉండబడినటువంటి ఆదాయ వనరులతో కూడినటువంటి సంస్థలు, వ్యవస్థ కలిగి ఉన్నారు. మరి ఇవన్నీ కూడా భారత రాజ్యాంగం ప్రకారం ప్రజలందరూ సమానంగా అనుభవించాలని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన స్ఫూర్తికి దెబ్బకొట్టేటువంటి పద్ధతులు, వాటిని సవరించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఇచ్చినటువంటి 13, 14, 15, 16 షెడ్యూల్లో ఈ దేశంలో సంపద అందరం సమానంగా అనుభవించాలి అని అన్నప్పుడు సంపద కొందరికి ఎక్కువ ఉండడం ఏంది, కొందరికి తక్కువ ఉండడం ఏంది అనేటువంటి ఆలోచనను ప్రజల్లో కల్పించి ఆ యొక్క ఆలోచన ద్వారా ఈ ప్రభుత్వాలను నిలదీసి సంపద కానీ భూమి కానీ మొత్తం ప్రజల పరమయ్యే విధంగా ఈ బహుజన లెఫ్ట్ ఫ్రంట్ ఆధ్వర్యంలో ఈ సదస్సులు నిర్వహించడం జరుగుతూ ఉంది. వీటి ద్వారా ప్రభుత్వం కనువిప్పు కలిగి ఆ విషయాల మీద దృష్టి పెట్టి కేంద్రీకరించకపోతే రానున్నటువంటి కాలంలో చేలో హైదరాబాదు కార్యక్రమానికి పిలుపునిచ్చి లక్షలాది మందిని తరలించి ఈ యొక్క హక్కులను సాధిస్తామని చెప్పి ఈ సదస్సు ద్వారా ఈ ప్రభుత్వానికి అల్టిమేటం ఇవ్వడం జరుగుతుంది.
బహుజన లెఫ్ట్ ఫ్రంట్ ఆధ్వర్యంలో దాదాపు 8 పార్టీలు పనిచేస్తున్నాయి. ఈ 8 పార్టీలు రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా కుల జనగణన జరపాలని, భూ సదస్సు, ముఖ్యంగా ఈ భూమి లేని, ఈ ఇళ్ల స్థలాలు లేనటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వం తక్షణం సహాయం చేయాలని, వారికి ఇండ్లు కేటాయించాలని, ఇండ్లు అదేవిధంగా ప్లాట్లు కేటాయించాలని, ఎక్కడైతే భూమి వాళ్ళకు పట్టాలు ఇచ్చిర్రో చాలా చోట్ల కబ్జా ఇవ్వలేదు, కబ్జా ఉన్న చోట పట్టాలు ఇవ్వలేదు, ఇవన్నీ ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ఈ సంపద కొద్దిమంది చేతుల్లోనే పోగాయి, అదేవిధంగా ఆయా గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఈ పోగైనటువంటి సంపద బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కులగణన ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఎన్ని కార్లు ఉన్నాయి, ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయి, ఎన్ని పశువులు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయని తెలవటానికి ఏంటంటే కులగణన అవసరము. ఆ కులగణన మీద కూడా మేము బహుజన లెఫ్ట్ ఫ్రంట్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేస్తూ ఉన్నాము. దాన్ని ఒకవేళ ఈ ప్రభుత్వం స్పందించకపోతే ఫిబ్రవరి నెలలో మేము లక్షలాది మందితోని హైదరాబాద్ను దిగ్బంధం చేయబోతున్నాము. అదేవిధంగా పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహించబోతున్నాము. ఈ ఫిబ్రవరి వరకు ప్రభుత్వానికి మేము కాషన్ ఇచ్చినటువంటి పరిస్థితి, అల్టిమేటం ఇచ్చినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ప్రభుత్వం వీటి మీద చర్య తీసుకోవాలని, కులగణన జరపాలని చెప్తా ఉన్నాము. ఒకవైపు రాహుల్ గాంధీ పార్లమెంట్లో మాట్లాడుతున్నాడు ఈ కులగణన చేయాలని చెప్పి, కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం, ఆయన ప్రభుత్వము, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కనీసం పట్టించుకుంటున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే కులగణన చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా నేను విజ్ఞప్తి చేస్తాను.